హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే నేను మీతో ఒక విషయం అయితే చెప్తాం అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే నా ఛానల్ పేరు అయితే వేరే ఉంటుండండి. ఇప్పుడైతే Eshwari Kadari vlogs అని అయితే నేమ్ అయితే చేంజ్ చేశాను. నాకుంది మాత్రం ఒక 200 సబ్స్క్రైబర్స్ మాత్రమే. ఒకవేళ నా వీడియోస్ కనుక వాళ్ళు చూస్తే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని నేనైతే ముందే మీకైతే చెప్పేస్తున్నానండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ సపోర్ట్ అయితే ఎప్పటికి ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడికైతే నేను పండగకి అయితే వచ్చాను. మన తెలంగాణలో ఫేమస్ అండి ఉప్పలమ్మ పండుగ అనేది. ఆల్మోస్ట్ ఈ పండగ గురించి అయితే అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళంటూ అయితే ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. సో ఉగాది పండుగ రోజు అయితే మేము ఈ పండుగ అయితే మా అమ్మ వాళ్ళు చేస్తున్నారు. సో అందుకే ఇక్కడికైతే వచ్చామండి. నేను మ్యారేజ్ కాకముందు అయితే మొత్తం ఇక్కడే ఉండేవాళ్ళం కదా. అప్పుడు మనకి ఎన్నో మెమోరీస్ అయితే ఉంటాయండి. సో వాటిని అయితే ఒక్కొక్కటి మనం చూసినప్పుడు అప్పుడు ఇలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం అని అన్నీ అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడైతే కొంచెం సూర్యుడు అయితే మస్తు మంచిగా కనిపించాడండి. సో అందుకే ఇలా అయితే కొంచెం వీడియో అయితే తీశాను. మనకు సిటీలో అయితే అంత బాగా అయితే కనిపించదు కదా. మన పల్లెటూరుకు వచ్చినప్పుడే ఇలాంటి వాతావరణం కొంచెం ఇది బాగా అనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణం అయితే చాలా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి మ్యారేజ్ అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం కదా. తర్వాతకి మనం వెళ్ళి ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఏదో కొత్త అనిపిస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కటి వీడియో తీసుకోవాలి, చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. అప్పుడు మనం ఇక్కడ ఉన్నప్పుడు అయితే అదేం లేకుంటుండే. మనం ఒకటి మిస్ అయినప్పుడే దాని వాల్యూ అనేది మనకు తెలుస్తుంది. సో మనకు పల్లెటూరు వాతావరణం అని అయితే మిస్ అవుతాం అన్నమాట సిటీ లైఫ్కి అలవాటు పడినప్పుడు. అప్పుడు మనకు ప్రతి ఒక్కటి షూట్ చేసుకోవాలని అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఉప్పలమ్మ పండుగ అయితే స్టార్ట్ చేశారండి. దేవునికి అయితే నైద్యం వండి ఇలా ఆకు కుట్టి పచ్చటాకులు అయితే పెడతారు. ఇక కొబ్బరికాయ కొట్టి ఆటకైతే ఇలా నైద్యం తినిపించేసి జడత పట్టి అమ్మవారికి అయితే చేస్తారండి. చాలా చాలామందికి నాకు తెలిసే ఉంటుంది ఈ పండుగ అయితే. తెలంగాణలో అయితే ప్రతి ఒక్కరు పెట్టుకుంటారండి ఉగాది ముందు. ఇలా కళ్ళు అమ్మవారికి అయితే ఇలా కళ్ళు మందు అనేది పోసి ఆటనైతే జడత పడతారు. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అమ్మవారు అయితే ఇప్పుడు ఆ గొర్రె రూపంలో వచ్చి అన్నీ ఒప్పుకున్నట్టు ఇలా అయితే ఒళ్ళు జడితిస్తారు. అదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరైతే మిస్ కాకుండా చూడాలనిపిస్తుంది. నేనైతే చాలా చూస్తాను. ఎవరి పండుగ అయినా సరే ఇదైతే దానికోసం అయితే చాలామంది ఎగ్జైటింగ్ అయితే వెయిట్ చేస్తారు. దానికోసం ప్రత్యేకంగా వెయిట్ చేస్తారండి. అందరూ మొక్కుతారు, అమ్మవారు రావాలి, ఒప్పుకోవాలి, అప్పుడు పండుగ చేసుకుంటాం, లేకుంటే వదిలేస్తాము, నీకోసం మొక్కుకున్నామని చెప్పేసి ఇలా అయితే మొక్కుతారన్నమాట. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా జరుగుతుంది. అమ్మవారు వచ్చి ఇట్లా జర్దిచ్చి ఒప్పుకుంటేనే మేము పండుగ చేసుకుంటామని అయితే మొక్కుతారు. ఇదైతే చాలా బాగుంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఫ్రెండ్స్? చెప్పండి ఒకసారి.
కొంతమందికి అయితే చాలాసేపు వరకు ఇయ్యదండి. అలా చేసి అలా ఇయ్యనప్పుడు అమ్మవారికి మనం ఏదో తక్కువ చేసామని అయితే అనుకుంటారు అందరూ. అప్పుడు మనం అన్నీ సర్ది అన్నీ మళ్ళీ పెట్టినప్పుడు ఇలా అయితే జర్తిస్తుంది అన్నమాట. సో ఫైనల్లీ మీరైతే చూసారు కదా, అలా జర్తిచ్చినప్పుడు ఇలా ఆటను ఇంకా కట్ చేసి అమ్మవారికి పెట్టుకుంటారండి. ఫైనల్లీ ఇలా అయితే కట్ చేసాము. వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇదైతే ఉగాది రోజు అయితే మేము ఈ పండుగ అయితే పెట్టుకున్నారు మా అమ్మ వాళ్ళు. సో అందుకే చుట్టాలు అయితే ఎవ్వరు రాలే, ఇంటి వరకే ఇలా అయితే కొంచెం సింపుల్గా అయితే చేసుకున్నామండి. ఇంకా పండుగ రోజు కాబట్టి అందరూ ఎవరు రారు, పిలిచినాం కానీ ఎవరు రాలేదు. పండుగ రోజు రావాలంటే ఎవరు రారు కదండి. ఇంకా మేమైతే పనిలో పని పండుగ రోజు చేసుకుంటేనే అయిపోతుంది కదా అని చెప్పేసి చేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ ఇలా అయితే వంటలు అయితే చేసామండి. మటన్ కర్రీ అయితే ఫస్ట్ చేసి తర్వాత బగారా రైస్ వేసాము. ఇలా సింపుల్గా అయితే చేసుకున్నామండి. ఇది కూడా ఎక్కువ మంది ఏం లేదు, మా ఇంటి వరకు అయితే సరిపోయిందండి, ఒక 10 మెంబర్స్ వరకు అయితే. సో ఇలా అయితే సింపుల్గా అయితే చేసుకున్నాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి చేరవేస్తుంది. సో మాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఫైనల్లీ వంటలు అయితే ఇలా చేసామండి. మటన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తిన్నారు. కారం లేకుండా స్పైసీ లేకుండా ఇంటి వరకే కాబట్టి ఇలా అయితే సింపుల్గా అయితే వండేసుకున్నామండి. ముక్క కూడా చాలా మెత్తగా మంచిగా ఉడికిందన్నమాట. మనం గ్యాస్ మీద వండుకున్న వంటల కంటే ఇలా పొయ్యి మీద వండుకుంటాం చూడండి, ఆ వంటలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు అందరూ అబ్జర్వ్ చేశారో లేదా, గ్యాస్ మీద వంటలు అయితే అంత టేస్ట్ ఉండవు. కట్టెల పొయ్యి మీద వండుకొని తిన్నాం చూడండి, మస్తు టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే బగారా రైస్, మటన్, బోటి, తలకాయ అయితే ఇలా ఇంటి వరకు అయితే సింపుల్గా వండుకొని పండుగ అయితే చేసుకున్నామండి. సో ఇదైతే తలకాయ కూర. మీకైతే వీడియో అయితే తీయలేదండి కర్రీస్ కొన్ని. సో ఫైనల్లీ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అండి అందరికీ.